అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, కొన్ని రోజుల క్రితం మనం సూరాయ యాసీన్ యొక్క లాభాలు తెలుసుకున్నాం. ఈరోజు ఇన్షా అల్లాహ్ ఆయతుల్ కుర్సీ సూరయ బకరాలో 255వ వాక్యం ఏదైతే ఒక ఆయతు ఉందో ఆ యొక్క వాక్యం యొక్క ఆ యొక్క ఆయత్ యొక్క లాభాలు మనం తెలుసుకుందాం ఇన్షా అల్లాహ్. మొట్టమొదట నేను మీ ముందు ఒక హదీస్ తెలుపుతాను. ఆ హదీసు ఇమాం అన్ నసాయి రహ్మతుల్లాహి అలైహి నసాయిలో నకలు చేయడం జరిగింది. ఏమిటి అంటే, దైవప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చారు, ఏ దాసుడైతే ప్రతిరోజు ప్రతి ఫరజ్ నమాజ్ తరువాత ఆయతుల్ కుర్సీ పఠిస్తాడో ఆ వ్యక్తి మరణించిన తరువాత స్వర్గానికి వెళ్ళడానికి కేవలం అతడి యొక్క చావు మాత్రమే అడ్డు అన్నారు. ఎవరైతే ప్రతిరోజు ప్రతి ఫరజ్ నమాజ్ తరువాత ఆయతుల్ కుర్సీ పఠిస్తారో ఆ వ్యక్తి స్వర్గానికి వెళ్ళడానికి కేవలం అతడి యొక్క చావు మాత్రమే అతడికి అడ్డు అన్నారు. అంటే చనిపోయిన వెంటనే అల్లాహ్ అతడికి తన దయతో స్వర్గాన్ని ప్రసాదిస్తాడు. ఈ హదీసుని ఇమాం నిసాయి రహ్మతుల్లాహి నకలు చేయడం జరిగింది. తరువాత మరో హదీస్ ఇమాం తిర్మిజీ రహ్మతుల్లాహి తిర్మిజీలో నకలు చేశారు. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా సెలవిచ్చారు, ప్రతి వస్తువుకు ఒక శిఖరం ఉంటుంది. ఖురాన్ యొక్క శిఖరము సూరయ బకరా. అందులో ఒక వాక్యం ఉంది, అది ఖురాన్లో అన్ని వాక్యాలకు సర్దార్, అది ఆయతుల్ కుర్సీ అన్నారు. దైవప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చారు. ఈ హదీసుని ఇమాం తిర్మిజీ నకలు చేశారు. అలాగే ఒక హదీసుని ఇమాం బుఖారీ రహ్మతుల్లాహి బుఖారీలో నకలు చేశారు. ఆ హదీసు యొక్క సారాంశం ఏమిటంటే, హజరత్ అబూ హురైరా రదియల్లాహు తఆలా అన్హు గారిని దైవప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఫిత్రా యొక్క సంపదకు సంరక్షకుడిగా చేశారు. ఫిత్రాలు ఇస్తారు కదండి అందరూ, వాటన్నిటికీ కాపలాగా హజరత్ అబూ హురైరా రదియల్లాహు గారిని పెట్టారు. ఒకరోజు రాత్రి ఒక వ్యక్తి వచ్చాడు, తన యొక్క రెండు చేతుల నిండా ధాన్యాన్ని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతున్నాడు. హజరత్ అబూ హురైరా రదియల్లాహు అన్హు గారు అడిగారు పట్టుకుని, ఎవరు అయ్యా నువ్వు అంటే, ఏమండి ఏమండి వదలండి, నేను పేదోడినండి, నా భార్య పిల్లల భారం నా మీద ఉందండి, విడిచిపెట్టండి, నేను మళ్ళీ రానండి, వెళ్ళిపోతానండి అంటే హజరత్ అబూ హురైరా రదియల్లాహు గారు వదిలేశారు. మర్నాడు రోజు దైవప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఏమన్నారంటే, అబూ హురైరా, నీ రాత్రి యొక్క ఆ యొక్క ఖైదీ విషయం ఏమైంది అన్నారు.
ఎవరైతే దొంగతనం చేస్తున్నాడో ఆ వ్యక్తిని పట్టుకున్నావు కదా ఖైదీగా, ఏమైంది? ఆ సహాబీ గారు ఏమన్నారు? అబూ హురైరా రదియల్లాహు అన్హు గారు, ఓ దైవ ప్రవక్త, అతడు తన భార్య పిల్లల యొక్క భారాన్ని, అతడికి ఉన్న కష్టాల్ని తెలిపాడు, అందుకోసం వదిలేయాలనిపించి విడిచిపెట్టేశానన్నారు. అప్పుడు అల్లాకే నబీ ఏమన్నారు? అబూ హురైరా, అతడు నీతో అబద్ధమాడాడు, మళ్ళీ ఈరోజు కూడా వస్తాడు అన్నారు. ఆ మాట వినగానే అబూ హురైరా రదియల్లాహు అన్హు గారికి ఇంకా నమ్మకం ఏర్పడింది. మళ్ళీ ఎదురు చూశారు. రెండో రోజు వచ్చాడు. రెండో రోజు కూడా దోసెళ్ళతో పట్టుకెళ్ళిపోతున్నాడు. రెండు దోసెల నిండా, రెండు చేతుల నిండా పట్టుకుని వెళ్ళిపోతున్నాడు ధాన్యం. మళ్ళీ అబూ హురైరా రదియల్లాహు అన్హు గారు పట్టుకున్నారు. ఏంటయ్యా రానన్నావు కదంటే, లేదండి బాబు చాలా కష్టాలుగా ఉన్నాయి, అందుకోసమే వచ్చానండి, ఈసారి వదిలేండి మళ్ళీ రానన్నారు. సర్లే అని వదిలేశారు, వెళ్ళిపోయాడు ఈ వ్యక్తి. తర్వాత దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అడిగారు, ఏమైందయ్యా అబూ హురైరా రాత్రి నీ ఖైదీ విషయం అన్నారు. మళ్ళీ రెండో రోజు. అప్పుడు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అబూ హురైరా ఏమన్నారు? ఓ దైవప్రవక్త, అతడి యొక్క కష్టాలు బాధలు చెప్పాడు, అందుకే విడిచిపెట్టా. అలాగే నబీ అన్నారు, అతడు నీతో అబద్ధమాడాడు, మళ్ళీ మూడో రోజు కూడా వస్తాడన్నారు. అన్నట్టుగానే మూడో రోజు కూడా వచ్చాడు. వచ్చి మళ్ళీ ధాన్యం పట్టుకెళ్ళిపోతూ ఉంటే అబూ హురైరా రదియల్లాహు అన్హు గారు అతన్ని పట్టుకొని, ఈ రోజు నిన్ను వదిలేది లేదు, పద అల్లాహకి నబీ దగ్గర తీసుకెళ్తాను నిన్ను అని చెప్పి అన్నారు. తీసుకెళ్తాను అనగానే, బాబు బాబు వదిలేండి బాబు, వదిలేండి బాబు, నా భార్య బిడ్డల పరిస్థితి బాగాలేదు అది ఇది అని చెప్పేసి అతడికి నచ్చ చెప్తే, లేదు అబూ హురైరా గారు అన్నారు, లేదు లేదు నిన్ను వదిలేదు లేదు, ఇప్పటికే నువ్వు 3 సార్లు చెప్పేలాగా 2 సార్లు చెప్పేసావు, ఇది మూడోసారి వచ్చాను, ఇంకా లేదు నువ్వు నడు అని చెప్పంటే, ఏమండి ఏమండి మీరు వదిలేస్తే నన్ను వదిలేస్తే మీకు ఒక మంచి మాట చెప్తాను అన్న. సహబాలు ఏంటంటే మంచి మాట అనగానే చాలా ఆతృత పడేవారండి, చాలా ఎదరకుండేవారు, ముందుకుండేవారు. సర్లే మంచి మాట చెప్పైతే వదిలేస్తానన్నారు. ఏం కాదండి, మీరు పడుకునేటప్పుడు ఆయతుల్ కుర్సీ పఠించి పడుకోండి, చదివి పడుకోండి, మీ దగ్గరికి ఏ శైతాన్ కానీ జిన్నాత్ కానీ రాడు అని చెప్పేసి ఆ మాట అన్నాడు ఆ వచ్చిన వ్యక్తి. ఆ మాట చెప్పాడు కదా అని చెప్పి సర్లే అని చెప్పి నేను వాగ్దానం చేశాను కదా మంచి మాట చెప్తూ వదిలేస్తానని చెప్పి అబూ హురైరా గారు వదిలేశారు. ఆడు వెళ్ళిపోయాడు. మరునాడు రోజు దైవప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం దగ్గరికి వెళ్ళిన తర్వాత దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అడిగారు, అబూ హురైరా ఏమైంది రాత్రి నీ ఖైదీ విషయం? ఓ దైవప్రవక్త, అతడు వచ్చాడు, అతడు వచ్చి మళ్ళీ తన భార్య బిడ్డల కష్టాలు అన్ని కట్ట చెప్పాడు. నేను ఎలాగైనా తీసుకొద్దాం అనుకున్నా మీ దగ్గరికి, కానీ అతడు వెళ్ళేటప్పుడు ఏమన్నాడంటే, ఒక మంచి మాట చెప్తాను వదిలేయండి నన్ను వదిలేస్తే అని చెప్పన్నాడు. అందుకోసం నేను వదిలేశాను. ప్రవక్త గారు అడిగారు, ఏమిటయ్యా మంచి మాట అంటే, దైవప్రవక్త ఆ వ్యక్తి ఏమన్నాడంటే, మీరు పడుకునేటప్పుడు నిద్రించే ముందు ఆయతుల్ కుర్సీ చదివి పడుకోండి, మీ దగ్గరకు శైతాన్ కానీ జిన్నాత్ కానీ రాడు అని చెప్పి అన్నాడు ఓ దైవప్రవక్త అంటే, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏం చెప్పారు? అతడు 3 రోజుల నుంచి అబద్ధం ఆడాడు, నా భార్య బిడ్డల దగ్గర భారం ఉంది, నాకు ఇబ్బందులు ఉన్నాయి, కష్టాలు ఉన్నాయి, అందుకోసమే ధాన్యం పట్టుకెళ్తున్నాను అన్నాడు. అవన్నీ అబద్ధాలే. కానీ అబూ హురైరా ఈ మాట మాత్రం నిజం. ఏ మాట అయితే శైతాన్ చెప్పాడు, ఏమిటా మాట?
ఏమిటా మాట? మీరు గనక ఆయతుల్ కుర్సీ పఠిస్తే మీ దగ్గరకు శైతాన్ కానీ జిన్నాత్ కానీ రాను అని చెప్పన్నాడు కదా, అది నిజం చెప్పాడు. ఎందుకంటే నువ్వు 3 రోజుల నుంచి మాట్లాడుతుంది శైతాన్ తోటి అన్నారు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. శైతాన్ ఒక మనిషి రూపంలో వచ్చాడు అన్నారు. దానికోసమే సోదరులారా, మనం ప్రతి ఫరజ్ నమాజ్ తరువాత ఆయతుల్ కుర్సీ చదవడం అలవాటు చేసుకోవాలి. అలాగే మనం పడుకునేటప్పుడు మన పిల్లలకు కూడా అలవాటు చేయాలండి. ఆయతుల్ కుర్సీ వాళ్ళకి అలవాటు చేయాలి. మనం కూడా నేర్చుకోవాలి ఆయతుల్ కుర్సీ. అది నేర్చుకొని మన పిల్లలకి చెప్పేయాలి, ఆయతుల్ కుర్సీ చదివి పడుకోండి అమ్మా, మామూలుగా పడుకోకండి, దువా చదువుకోవాలి, ఆయతుల్ కుర్సీ చదువుకొని పడుకోవాలి. ఏమిటి వజూ చేసుకొని ఇది అలవాటు చేయాలి పిల్లలకి. వజూ చేసుకొని పడుకోవడం, ఆయతుల్ కుర్సీ చదివి పడుకోవడం, తర్వాత దువా చదివి పడుకోవడం, ఇవన్నీ సున్నతులు అనమాట. చాలా సున్నతే కదా అని అనుకుంటాం మనం, దాని యొక్క పవర్ చాలా ఉంటుంది. మనం కూడా ఏమిటి వజూ చేసుకొని ఆయతుల్ కుర్సీ చదువుకొని ఏమంటారు, దువా కూడా అల్లాహుమ్మ బిస్మిక అమూతు వహ్యా దువా పఠించి పడుకుంటే ఇన్షాల్లా దీని ద్వారా అల్లాహ్ మనకి ఒక సంరక్షకుడిని, ఒక దైవదూతను పెడతాడు. రాత్రంతా కూడా దైవదూత కాపలా ఉంటారు. ఇది వేరొక హదీసులో ఉంది. దానికోసమే సోదరులారా, ఏది ఏమైనప్పటికీ ఆయతుల్ కుర్సీ యొక్క లాభాలు చాలా ఉన్నాయి. నేను చాలా షార్ట్ కట్లో, నేను చాలా తక్కువ హదీసుల్ని తీసుకుని ఈ విషయాలు మీకు ప్రస్తావిస్తున్నాను. అల్లాహ్ తబారక్ తాలా మీకు నాకు కూడా చెప్పి వినడం కంటే ఆచరించే భాగ్యం ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు.
మన Telugu Islam sanmargam యూట్యూబ్ ఛానల్ యొక్క అభివృద్ధి కోసం మీరు సహకరించాలి అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో చివర్లో స్క్రీన్పై మన అకౌంట్ డీటెయిల్స్ ఇవ్వడం జరుగుతుంది. వాటి ద్వారా మన ఛానల్ యొక్క అభివృద్ధి కోసం మీరు సహకరించవచ్చు.